మనం ఈరోజు Testosterone హార్మోన్ ఎట్లా, దానివల్ల ఉపయోగాలు ఏంటో మనం తెలుసుకుందాం. Testosterone అనేది ముఖ్యంగా మన సెక్సువల్ పర్ఫార్మెన్స్లో చాలా ఇంపార్టెంట్, కీలక పాత్ర పోషిస్తుంది. సో ఇది ఎలా ఉంటుంది అంటే మంచి నిద్రపోవడంలో, తర్వాత ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్, ముఖ్యంగా స్మోకింగ్, ఆల్కహాల్ లేని వాళ్ళల్లో నార్మల్గా ఉంటుంది. ఒకవేళ ఈ అలవాట్లు ఉంటే తగ్గిపోతుంది. తర్వాత ఏజ్ ప్రభావంలో కూడా తగ్గిపోతుంది. అబౌవ్ 60 ఉన్నప్పుడు హార్మోన్స్, డైట్ మారుతుంది కాబట్టి ఆటోమేటిక్గా Testosterone కూడా తగ్గిపోతుంది. మనం తీసుకునే దాంట్లో నైట్రిక్ ఆక్సైడ్ చాలా ఇంపార్టెంట్. ఇది దేంట్లో ఉంటుంది, కొన్ని ఫుడ్స్ తీసుకోవడం వల్ల పెరుగుతుంది. నైట్రిక్ ఆక్సైడ్ పెరగడం వల్ల ఇండైరెక్ట్గా Testosterone కూడా పెరుగుతుంది. అందుకు మనకు కొన్ని కొన్ని ఆహారం తీసుకున్నప్పుడు సెక్సువల్ యాక్టివిటీ బాగా డెవలప్ అవుతుంది అన్నమాట. సో ఏదంటే బీట్రూట్ జ్యూస్, తర్వాత వచ్చేసి ఇది దానిమ్మ జ్యూస్, తర్వాత అల్లం ఒక 2 స్పూన్ల అల్లం రసం, ఈ మూడు కలిపి తాగడం వల్ల ఒక సమపాలల్లో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా మిగతా 2 జ్యూసులు ఈక్వల్గా తీసుకుని దాంట్లో 2 స్పూన్లు మాత్రం అల్లం రసం తీసుకుని కలిపి తాగడం వలన ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. నైట్రిక్ ఆక్సైడ్ పెరుగుతుంది, అది Testosterone పెంచుతుంది. సో ఇలాంటి రెసిపీ తీసుకోవడం వల్ల సెక్సువల్గా కొంతవరకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇంకా అదర్ కాజెస్ ఉన్నాయనుకోండి, డయాబెటీస్, తర్వాత బీపీ ఉండేవాళ్ళు, తర్వాత లివర్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, తర్వాత ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, స్మోక్ తీసుకునే వాళ్ళు, వీళ్ళందరూ మాత్రం మందులు వాడుకోవడం వల్ల ఇంప్రూవ్మెంట్ వస్తుంది. కేవలం డైట్ సరిపో. అది నార్మల్ పర్సన్, అన్నీ బాగున్నాయి అయినా కూడా సెక్సువల్గా వీక్ అనిపించే వాళ్ళకు నేను చెప్పిన రెసిపీ బెటర్. ఇంకా ఇప్పుడు నేను చెప్పిన 5 మందిలో ఎవరికైనా ప్రాబ్లం ఉంటే దానికి మందులు వాడి దాంతోపాటు డైట్, కొన్ని ఎక్సర్సైజ్లు చేయడం వల్ల ఇంప్రూవ్మెంట్ వచ్చేస్తుంది అనమాట. ఈవెన్ ఒబేసిటీ కూడా ఉండకూడదు. ఒబేసిటీ కూడా ఒక రీజన్ సెక్స్ పవర్ తగ్గడానికి. అంటే ఒబేసిటీ వలన కూడా, తర్వాత మోకాళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు, ఇవన్నీ చాలా సింపుల్గా ఉంటాయి, ఈ దీనికి దానికి ఏం సంబంధం అని. కానీ ప్రాక్టికల్గా తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం, ఎక్కడ ప్రాబ్లం అనేది. సరేనా? ఈ ఒబేసిటీ వీలైనంత వరకు తగ్గించుకోండి, దానివల్ల కూడా మీకు కొంత ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది. నమస్తే.